హాయ్ ఫ్రెండ్స్, చాలా రోజుల తర్వాత నేను మా అత్త ఇంటికి వచ్చాను. ఇప్పుడు మా అత్తని రాటో రాటో అడిగిన మాట ఒకటే, చికెన్ బిర్యానీ వండమని. ఇప్పుడు మా అత్త ఎలా వండిద్దో ప్రాసెస్ చూసిద్దాం పట్టండి.
ముందుగా శుభ్రంగా కడుక్కున్న మూడు కేజీల చికెన్ అండి ఇది. దీన్ని ఒక పెద్ద గిన్నెలో వేసేసుకుంటున్నాను. మొత్తం ఈ గిన్నెలోకి వేసుకున్న తర్వాత దీంట్లో ఇది లవంగ దాల్చిన చెక్క పౌడర్ ఒక టీ స్పూన్ వేసాను. తర్వాత దీంట్లో ధనియాల పౌడర్ రెండు టేబుల్ స్పూన్లు వేస్తున్నాను. నెక్స్ట్ దీంట్లో బిర్యానీ మసాలా అండి, ఇది కొంచెం స్పైసీ ఉంటుంది, ఒక టేబుల్ స్పూన్ వేస్తున్నాను. ఇది చికెన్ మసాలా రెండు టేబుల్ స్పూన్లు వేసాను. దీంట్లో అర టీ స్పూన్ పసుపు, రుచికి సరిపడా ఉప్పు వేసుకోవాలి. ఇది కారం అండి, మూడు టేబుల్ స్పూన్లు వేస్తున్నాను. స్పైసీ ఎక్కువ కావాలనుకుంటే కొంచెం వేసుకోండి, మేము కొంచెం తక్కువ తింటాం కాబట్టి వేస్తున్నాను. దీంట్లో అల్లం వెల్లుల్లి పేస్ట్ రెండు టేబుల్ స్పూన్లు, తర్వాత ఒక హాఫ్ స్పూన్ వేసాను. ఇది కప్పు పెరుగండి. ఇది ముందుగా వేయించి పెట్టుకున్న ఫ్రైడ్ ఆనియన్స్, ఇవి కూడా వేస్తున్నాను. ఇది ఫ్రైడ్ ఆనియన్స్ వేయించిన ఆయిల్ అండి, అది కూడా వేస్తున్నాను. దీంట్లో వేసుకొని బాగా కలుపుకోవాలి. ముక్కలకి గ్రేవీ అంతా పట్టేలాగా, ఉప్పు కారం పట్టేలాగా బాగా మిక్స్ చేసుకోవాలి. అప్పుడు బిర్యానీ ముక్క బాగా టేస్ట్గా ఉంటుంది. బాగా కలిపిన తర్వాత దీంట్లో కొద్దిగా కొత్తిమీర వేసుకోవాలి. తర్వాత పుదీనా వేసుకోవాలి. వేసిన తర్వాత ముందుగా రెండు పెద్ద సైజు నిమ్మకాయల రసం తీసి పెట్టుకున్నాను, అది కూడా వేసి బాగా కలుపుతున్నాను. కలిపిన తర్వాత దీంట్లో రెండు పెద్ద సైజు టమాటాలు వేసుకోవాలండి. ముందుగా కట్ చేసి పెట్టుకోవడం మర్చిపోయాను, అందుకే ఇప్పుడు కట్ చేసి వేస్తున్నాను. ఇవి రెండు పెద్ద సైజు టమాటాలు, ఇవి కూడా కట్ చేసి వేసి బాగా ఒకసారి మిక్స్ చేసుకోవాలి. మిక్స్ చేసిన తర్వాత ఈ మిశ్రమం అంతా ముక్కలకి పట్టేలాగా బాగా మిక్స్ చేసిన తర్వాత పక్కన పెట్టుకోవాలి. అరగంట తర్వాత స్టవ్ మీద పెట్టి స్టవ్ ఆన్ చేసుకోవాలి. ఆన్ చేసిన తర్వాత ఈ ముక్కలన్నీ ఫిఫ్టీ పర్సెంట్ ఉడకాలండి. ఎందుకంటే ఇది బిర్యానీలో రైస్లో కుక్ అవుతుంది కాబట్టి ఫిఫ్టీ పర్సెంట్ ఉడికితే చాలు. అందుకని అడుగంటకుండా మధ్య మధ్యలో ఇలా కలుపుకుంటూ ఉండాలి. తర్వాత అటు పక్క స్టవ్ మీద గిన్నె పెట్టుకొని దాంట్లో వాటర్ పోసుకొని వాటర్లో బిర్యానీ దినుసులన్నీ యాడ్ చేసుకోవాలి. చూపించిన ఈ దినుసులన్నీ దీంట్లో వేసుకోవాలి. వేసిన తర్వాత దీంట్లో కొంచెం ఉప్పు ఎక్కువగానే వేసుకోండి, ఎందుకంటే వాటర్ ఎక్కువ తీసుకుంటాం కాబట్టి ఉప్పు కూడా బియ్యానికి పట్టేలాగా ఉండాలి కాబట్టి కొంచెం ఎక్కువ వేసుకోండి. ఉప్పు వేసిన తర్వాత దీంట్లో కొంచెం ఆయిల్ వేసుకోండి.
తర్వాత కొంచెం పుదీనా, కొద్దిగా కొత్తిమీర, మూడు పచ్చిమిర్చి స్పైసీ కోసం వేశాను. మరిగేంత వరకు దీని మీద మూత పెట్టేసుకొని ఒకసారి చికెన్ కలుపుకుందాం. ఎందుకంటే అడుగంటితే చేదొస్తుంది కాబట్టి అడుగంటనివ్వకూడదండి. అడుగంటకుండా మధ్య మధ్యలో ఇలా మనం కలుపుకుంటూ ఉండాలి. పది నిమిషాలు ఒకసారి చూసుకుంటూ కలుపుకుంటూ ఉండాలి. అప్పుడే చికెన్ అడుగంటకుండా ఉంటుంది, బిర్యానీ బాగుంటుంది. దీని మీద మూత పెట్టేసుకొని మళ్ళీ ఇంకొకసారి కలుపుతున్నాను. మధ్య మధ్యలో ఇలా మనం కలుపుకుంటూ ఉంటేనే బిర్యానీ అడుగంటకుండా ఉంటుంది. పక్క పొయ్యి మీద ముందుగా పెట్టుకున్న వాటర్ బాగా మరుగుతుంది కాబట్టి దీంట్లో ఇప్పుడు బియ్యం యాడ్ చేసుకోవాలి. ఇవి మూడు కేజీలు బాస్మతి రైస్ అండి. మూడు కేజీ మనం చికెన్ మూడు కేజీలు తీసుకున్నాం కనుక బాస్మతి రైస్ కూడా మూడు కేజీలు తీసుకున్నాము. ఇవి బియ్యం అంతా దీంట్లో వేసేసుకొని ఈ బియ్యం మనకి సెవెంటీ పర్సెంట్ ఉడికేంత వరకు కుక్ చేసుకోవాలి. సెవెంటీ పర్ ఒకసారి దీన్ని ఇలా కలుపుకోవాలి. కలిపిన తర్వాత మూత పెట్టేసుకొని ఇది సెవెంటీ పర్సెంట్ ఉడకాలండి. అప్పుడే మనం చికెన్లోకి యాడ్ చేసుకోవాలి. మూత పెట్టేసుకుందాం. ఇప్పుడు చికెన్ ఒకసారి ఫిఫ్టీ పర్సెంట్ ఉడికిందో లేదో చూసుకుందాం. చూసారా దీంట్లో వాటర్ ఎలా పైకి వచ్చిందో? అది సెవెంటీ పర్సెంట్ మనం కుక్ చేసుకున్న బియ్యానికి ఈ వాటర్ సరిపోతుంది. ఇప్పుడు సిమ్లో పెట్టేసుకొని ఒకసారి ఈ రైస్ని కలుపుకుందాం. కలిపిన తర్వాత ఇది సెవెంటీ పర్సెంట్ కుక్ అయిందో లేదో ఒకసారి చూసుకోవాలి. ఇంకొంచెం ఉడికితే సెవెంటీ పర్సెంట్ ఉడికిద్ది. మూత పెట్టేసుకొని సిమ్ చేసుకోవాలి. బియ్యం ఫిఫ్టీ పర్సెంటే ఉడికింది కాబట్టి మనకు సెవెంటీ పర్సెంట్ ఉడికితేనే అప్పుడు మన బిర్యానీ కరెక్ట్గా వస్తుంది. అందుకనే ఒకసారి బాగా కలుపుతున్నాను. చూడండి, ఇప్పుడే కుక్ అవుతుంది. దీని మీద ఒకసారి మూత పెట్టేసుకొని ఒక పది నిమిషాల తర్వాత చూద్దాం. చూసారా, పది నిమిషాలకి ఇలా కుక్ అయింది. దీని ఇప్పుడు దీన్ని చికెన్లోకి మార్చేసుకోవాలి. దీని మీద పైన లేయర్ లేయర్గా చక్కగా యాడ్ చేసుకోవాలి. వాటర్ అంతా తీసేసి యాడ్ చేయండి, లేకపోతే మెత్తగా అయిపోతుంది. ఇలా వేసేసుకోవాలి. చికెన్ మీద రౌండ్గా వేసేసుకోండి. చికెన్ మీద మొత్తం రౌండ్గా వేసేసుకోండి. వే బియ్యం యాడ్ చేసేటప్పుడు వాటర్ రాకుండా జాగ్రత్తగా వేసుకోవాలి. వాటర్ వస్తే రైస్ మెత్తగా అయిపోతుంది. అందుకే ఇలా ఒక గిన్నెలో వార్చేసుకోండి. వార్చిన తర్వాత వాటర్ అంతా కిందకి దిగిపోయిన తర్వాత ఇప్పుడు ఈ బియ్యాన్ని గిన్నెలో వేసేసుకోండి.
మొత్తం ఒకసారి సరిగ్గా చేయాలి. ఇలా చేసిన తర్వాత దీని మీద పుదీనా, కొద్దిగా కొత్తిమీర వేయండి. వేసిన తర్వాత మనం ముందుగా వేయించుకున్న ఫ్రైడ్ ఆనియన్స్ కూడా యాడ్ చేసుకొని మూత పెట్టేసుకోవాలి. మూత పెట్టిన తర్వాత ఆవిరి బయటికి వెళ్లకుండా ఒక గిన్నెలో వాటర్ వేసుకొని దాన్ని గిన్నె మీద పెట్టానండి. ఎందుకంటే ఆవిరి అనేది బయటికి పోకూడదు. కొద్దిగా ఫుడ్ కలర్ యాడ్ చేస్తున్నాను. కొంచెం వాటర్ పోసి కలుపుకున్న తర్వాత పైన ఇలా నేను వేసిన విధంగా వేసేసుకోండి. మూత పెట్టేసి ఆవిరి బయటికి పోకుండా బరువు పెట్టాలి కాబట్టి చిన్న రోలు ఉంటే పెట్టుకోవచ్చు. మా ఇంట్లో అందుబాటులో లేదు కాబట్టి నేను రెండు గిన్నెల్లో వాటర్ పెట్టి పెట్టాను. ఒక పావు గంట తర్వాత మూత తీసి చూస్తే చూడండి ఎలా కుక్ అయిందో. సూపర్గా కుదిరింది కదా. చూడండి ఎలా ఉందో, చాలా బాగా కుక్ అయిపోయింది. చూడండి ఎలా వస్తుందో సాఫ్ట్గా. ముక్క కూడా చాలా సాఫ్ట్గా ఉడికింది. మొత్తం ఒకసారి చిన్నగా కలుపుకుంటూ ఉండాలి. ఇలా చిన్నగా కలపాలి. ఒకసారి మొత్తం మిక్స్ చేసుకుంటూ ఉండాలి. కొద్ది కొద్దిగా కొద్ది కొద్దిగా అలా కలుపుకుంటూ ఉండాలి. ముక్క చూడండి బాగా కుక్ అయింది. ముక్క కూడా సాఫ్ట్గా ఉడికింది. ఇప్పుడు లాస్ట్లో కొంచెం గార్నిష్ కోసం కొద్దిగా కొత్తిమీర వేస్తున్నాను. వేసి ఒక ఫైవ్ మినిట్స్ ప్లేట్ వేసి పక్కన పెట్టాలి. తర్వాత మూత తీస్తే చూడండి పొగలు ఎలా వస్తున్నాయో. స్మెల్ కూడా సూపర్గా వస్తుందండి. టేస్ట్ కూడా ఎక్సలెంట్గా ఉంటుందని అనుకుంటున్నాను. ఇప్పుడు టేస్ట్ చేద్దాం. ప్లేట్లో వేసి మా మేనల్లుడికి ఇస్తున్నాను. తను చెప్తాడండి టేస్ట్ ఎలా ఉందో. వేస్తున్నాను, వేసి వాడికి ఇస్తాను, వాడే చెప్తాడు టేస్ట్ ఎలా ఉందో. ఫస్ట్ టైం వాయిస్ ఓవర్ ఇస్తున్నాను కదా ఫ్రెండ్స్, ఏమన్నా మిస్టేక్స్ ఉంటే ఏమనుకోకండి. ఇప్పుడు చూడండి ఫైనల్ లుక్ వచ్చేసి ఇలా ఉంది.
ఇప్పుడు నేను ఏదో ఏదో అనుకుంటూ చికెన్ లెగ్ పీస్ నోట్లో పెట్టుకున్నాను. చాలా బాగుందండి, అనుకున్న దానికన్నా కూడా చాలా బాగుంది. అసలు ముక్క చాలా మెత్త మెత్తగా సాఫ్ట్గా ఉంది, సూపర్గా ఉందండి. మీరు కూడా ట్రై చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి, మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. Okay, bye.